హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? ఈరోజు మన టాపిక్
ఈ వీడియోలో గత 10 ఏళ్లలో సంక్రాంతి పండుగ సందర్భంగా విడుదలై బాక్సాఫీస్ వద్ద సత్తా చాటిన చిత్రాల గురించి తెలుసుకుందాం. సోగ్గాడే చిన్నినాయన నుండి మన శంకర్ వరప్రసాద్ వరకు విజయం సాధించిన సినిమాలను ఇందులో చెప్పబడుతున్నాను. సంక్రాంతి పండుగ అంటే రైతులదే కాదు, సినిమా అభిమానులదే అనేంతగా థియేటర్ల వద్ద పండుగ వాతావరణం తమిళ, తెలుగు రాష్ట్రాల్లో కనపడుతూ వస్తుంది. ఈ సంక్రాంతి కూడా సినిమాలతో హంగామా గట్టిగా చేసింది. మన శంకర్ వరప్రసాద్ గారు అలాగే ప్రభాస్ గారు నటించిన రాజా సాబ్ అండ్ భక్త మహాశయులకు అండ్ నారి నారి నడుమ మురారి, అనగనగా ఒక రాజు సినిమాలతో థియేటర్స్ పండగ చేసుకున్నాయి. కలెక్షన్ల వర్షం కురిసింది. సినిమా ఓ మాదిరిగా ఉన్నా కూడా సంక్రాంతికి వస్తే సూపర్ హిట్ కొట్టేయచ్చు. ఈ విషయం తెలిసిన దర్శక నిర్మాతలు సంక్రాంతికి టార్గెట్ చేస్తుంటారు. ఈ క్రమంలో గత 10 ఏళ్లుగా సంక్రాంతికి వచ్చి విన్ అయిన సినిమా లిస్టు చూద్దాం. ఇంకా 10 ఏళ్ళు అన్నా కాబట్టి 2016లో చూసుకుంటే సోగ్గాడే చిన్నినాయన, నాగార్జున, కింగ్ నాగార్జున హీరోగా నటించగా 2016 సంక్రాంతికి విడుదలైన ఈ చిత్రం కళ్యాణ్ కృష్ణ దర్శకుడిగా ఇది తొలి చిత్రం. రమ్యకృష్ణ గారు ఈ సినిమాలో కీలకమైన పాత్ర పోషించారు. సో ఈ సినిమా సూపర్ హిట్ అయ్యి నాగార్జున గారి కెరీర్లోనే the best కలెక్షన్లు సాధించింది. ఇంకా అలాగే 2017 విన్నర్ వచ్చేసి ఖైదీ నెంబర్ 150. తమిళ కత్తి సినిమాకి రీమేక్ ఇది. ఈ సినిమా చిరంజీవి గారి రీఎంట్రీకి సూపర్ హిట్ ఇచ్చింది. దీనితో పాటు పోటీకి వచ్చిన శాతకర్ణ, అలాగే మన శర్వానంద్ హీరోగా వచ్చిన శతమానం భవతి కూడా హిట్ అయినాయి. కానీ 2017 విన్నర్ మాత్రం ఖైదీ నెంబర్ 150నే. అలాగే ఇంకా మూడో సంవత్సరం అంటే 2018లో చూసుకుంటే జయసింహ, తమిళ దర్శకుడు కెఎస్ రవికుమార్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా సంక్రాంతికి విడుదలయ్యి 30 కోట్ల రూపాయల బడ్జెట్ రేంజ్లోనే సినిమాను పూర్తి చేశారు. నిర్మాతలే స్వయంగా విడుదల చేసుకున్నారు. తక్కువ రేట్లతో వచ్చిన ఈ సినిమా మార్కెట్ని బాగానే సొమ్ము చేసుకుంది. టాక్ యావరేజ్గా ఉన్న కమర్షియల్గా వర్కౌట్ అయిపోయింది. ఎందుకంటే ఆ సంవత్సరం ఈ సినిమాకి సరైన పోటీనిచ్చే సినిమా ఒక్కటి కూడా రిలీజ్ కాలేదు. బట్ జయసింహ అంత పెద్ద గొప్ప సినిమా ఏం కాదు. బట్ సరైన పోటీ లేకపోవడం వల్ల అండ్ సంక్రాంతి సీజన్ వల్ల ఈ సినిమా హిట్ అయిపోయింది. ఇంకా 2019లో చూసుకుంటే F2తో మన అనిల్ రావిపూడి జాతర, సంక్రాంతి జాతర అనేది మొదలైంది. 2019 సంక్రాంతికి విడుదలైన ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. వెంకటేష్ గారు, వరుణ్ తేజ్ నటించిన ఈ చిత్రం ఆడియన్స్ని బాగా అలరించింది. దిల్ రాజు నిర్మాణంలో అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఈ సినిమా రావడం జరిగింది. ఈ సినిమా సంక్రాంతికి పెద్ద హిట్ అయింది. అలాగే ఇంకా 2020లో చూసుకుంటే అటు మహేష్ బాబు గారు, ఇటు అల్లు అర్జున్ గారు ఇద్దరు పోటీ పడ్డారు. అల్లు అర్జున్ గారు అల వైకుంఠపురంలో, మహేష్ బాబు గారు మళ్ళీ మన అనిల్ రావిపూడి గారి కాంబినేషన్లో వచ్చిన సరిలేరు నీకెవరితో రెండు సినిమాలు కూడా సూపర్ డూపర్ హిట్ అయినాయి. కానీ అలా వైకుంఠపురంలో ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా ఎక్కేయడం వల్ల ఈ సినిమా కొంచెం పెద్ద హిట్గా నిలిచింది. అలాగే ఈ సినిమాలో పాటలు కూడా సూపర్ హిట్ అయినాయి. ఇంకా మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా మన్నికి జోడిగా పూజా హెగ్డే నటించింది. సో ఈ సినిమా పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా రికార్డు వసూలు సాధిస్తూ సత్తా చాటింది. ఇంకా 2021 చూసుకుంటే మన మహారాజా నటించిన రవితేజ హీరోగా నటించిన క్రాక్ గోపిచంద్ మలినేని దర్శకత్వంలో ఠాగూర్ మధు ఈ సినిమాని నిర్మించారు. 2021 సంక్రాంతికి విడుదలైన ఈ చిత్రం భారీ విజయం సాధించింది. రవితేజ, శృతి హాసన్, డైరెక్టర్ గోపిచంద్ మలినేనికి హిట్ అవసరం అని అనుకుంటున్న సమయంలో దక్కిన విజయం ఇది. ఇందులో Ravi Teja powerful police officer Shankar అనే పాత్రను పోషించాడు. ఇంకా 2022లో మళ్ళీ ఒకసారి మన కింగ్ నాగార్జున తన స్టామినా నిరూపించుకున్నాడు. సోగ్గాడే చిన్ని నయనా సినిమాకి సీక్వెల్గా వచ్చిన బంగారు రాజు మూవీ సూపర్ రెస్పాన్స్ అందుకుంది. నాగార్జున, నాగచైతన్య హీరోలుగా సంక్రాంతి కానుకగా జనవరి 14న విడుదలైన ఈ సినిమాకు తొలి రోజే పాజిటివ్ టాక్ రావడం, పోటీలో పెద్ద సినిమా లేకపోవడంతో కలెక్షన్లు బాగా వచ్చాయి. ఇంకా 2023లో మెగాస్టార్ గారు నటించిన సినిమా వాల్తేరు వీరయ్య, బాబీ దర్శకత్వం వహించిన ఈ సినిమా జనవరి 13న సంక్రాంతికి విడుదలై మంచి విజయాన్ని అందుకుంది. అంతేకాదు చిరంజీవి గారి సినీ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. వాల్తేరు వీరయ్య దాదాపు 200 కోట్లకు పైగా వసూలు చేసి చిరంజీవి గారి కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. ఇందులో రవితేజ గారు స్పెషల్ క్యారెక్టర్ చేశారు. ఆయన ఉండడం కూడా సినిమాకి బాగా కలిసి వచ్చింది. ఇంకా 2024లో చాలా పెద్ద సినిమాల మధ్యన రిలీజ్ అయిన హనుమాన్ సంక్రాంతి విన్నర్ అయింది. గుంటూరు కారంతో మహేష్ బాబు గారు పోటీ పడ్డ ఆ సినిమా జస్ట్ యావరేజ్ దగ్గర ఆగిపోయింది. సో చిన్న బడ్జెట్లో తీసిన హనుమాన్ మాత్రమే బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. దర్శకుడు ప్రశాంత్ వర్మ తెరకెక్కించిన ఈ చిత్రం హనుమాన్. ఈ చిత్రంలో తేజ సజ్జ హీరోగా నటించాడు. ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 12న పాన్ వరల్డ్ సినిమాగా వచ్చింది. ఇక ఈ సినిమాలో చిన్నగా క్యాష్ చిన్నగా ఉన్న సినిమా పెద్ద హిట్ అయ్యి ఊహించని స్థాయిలో కలెక్షన్లు దాదాపు 350 కోట్ల రూపాయల వరకు వచ్చినాయి. ఖర్చు పెట్టింది ఇది 30 నుంచి 35 కోట్లు. ఇంకా 2025లో చెప్పుకుంటే సంక్రాంతికి వస్తున్నాం. హిస్టరీలో ఫ్యామిలీ డ్రాప్ క్లబ్లో వచ్చిన ప్రతిసారి విక్టరీ వెంకటేష్ సంక్రాంతికి హిట్టే కొట్టాడు. పక్కా హిట్ అని ముందే ఫిక్స్ అయిపోయారు ఫ్యామిలీ ఆడియన్స్. అప్పట్లో ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియాలు ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం అంటున్నారు. ఈ సంక్రాంతి కలెక్షన్లలో అసలు 300 కోట్లకి రూపాయలకి పైగా ఒక ఫ్యామిలీ సినిమా, అది వెంకటేష్ హీరోగా నటించిన సినిమా ఒక సంచలనం అని చెప్పొచ్చు. దిల్ రాజు గారు నిర్మించిన ఈ సినిమా కనుక ఫ్లాప్ అయి ఉంటే దిల్ రాజు గారు రోడ్డు మీద పడిపోయేవాడు అని చెప్పేసి ఆయన స్వయంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే దానికి పోటీగా వచ్చిన గేమ్ చేంజర్ అట్ర ఫ్లాప్ అయిపోయింది. సో సంక్రాంతి వస్తున్న అనిల్ రావిపూడి మా లైఫ్ నిలబెట్టాడని దిల్ రాజు గారు ఎన్నోసార్లు చెప్పాడు. సో వెంకటేష్ గారు అనిల్ రావిపూడి మ్యాజిక్ మరొక్కసారి ప్రయోగించడంతో ఫలించడంతో 2025లో సంక్రాంతికి వస్తున్నాం బిగ్గెస్ట్ హిట్ అయింది. ఇంకా మనం 2026 సంగతి చూసుకుంటే ఈ సంవత్సరం ఏకంగా 5 సినిమాలు రిలీజ్ అయినాయి. 5 సినిమాలు బాగానే ఆడినాయి. రాజాసాబ్ డిబేటాక్ వచ్చినా కూడా ప్రభాస్ స్టామినా, ప్రభాస్ ఇమేజ్తో దాదాపు 250 కోట్ల రూపాయల కలెక్షన్ సాధించింది. ఆ సినిమాకి అది సేఫ్ ప్రాఫిటే. సో అలాగే మనశంకర్ వరప్రసాద్ గారు ఈ సంక్రాంతికి విన్నర్ అని చెప్పొచ్చు. దాంతోపాటు వచ్చిన రవితేజ నటించిన భర్త మహాశయులకు విజ్ఞప్తి యావరేజ్ అయినా, అంటే ఆ సినిమా పెట్టిన కలెక్షన్ అయితే వచ్చేసి హిట్ టేస్ట్ అయితే అందుకుంది. అనగనగా ఒకరాజు కూడా సూపర్ హిట్ అయింది. నారి నారి నడుమ మురారి మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ అంటున్నారు. ఈ సినిమా అన్నిటికంటే లేట్గా రిలీజ్ అవడం వల్ల ఈ సినిమా స్టామినా ఏంటి, ఎంతవరకు కలెక్ట్ చేస్తుంది అనేది ఇంకొన్ని రోజులు అయితే ఆగాలి. బట్ చిరంజీవి గారు స్టామినా, చిరంజీవి గారు ఫ్యాన్స్ ఈ లెక్కలో చూసుకుంటే మాత్రం మనశంకర్ వరప్రసాద్ గారు 2026 సంక్రాంతి విన్నర్ అని చెప్పొచ్చు. సో అది మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.